పంచమి తిథిలో వారాహిదేవిని పూజిస్తే సమస్త దోషాలుండవు. పౌర్ణమి, అమావాస్య ముగిసిన ఐదో రోజున వారాహిదేవిని పూజించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ తిథి మహత్తరమైనది. సప్తకన్యల్లో వారాహిదేవి ఒకరు. మనం చేసే కార్యాలు దిగ్విజయం కావాలంటే కార్యసిద్ధి కోసం వారాహిదేవిని పూజించడం ఉత్తమం. అది పంచమి తిథిలో వారాహిదేవి స్తుతితో అనుకున్న కోరికలు తీరుతాయి. ఆ రోజున వ్రతమాచరించి పూజిస్తే రుణబాధలుండవు, ఆర్థిక సమస్యలుండవు. వయోభేదం లేకుండా పంచమి తిథి రోజున వారాహిదేవి కోసం వ్రతమాచరించవచ్చు. ఇంకా ఐదు నూనెలను కలగలిపి ఆమెకు దీపం వెలిగిస్తే సకల సంపదలు వెల్లువిరుస్తాయి. ఈ దీపానికి ఎరుపు ఒత్తులను వాడడం మంచిది. నైవేద్యం నైవేద్యంగా పొట్టు తీ తీయని మినప్పప్పుతో తయారు చేసిన గారెలు, లేకుంటే నవధాన్యాలతో చేసిన గారెలను, పెరుగన్నం, శనగలు, పానకం వంటివి సమర్పించవచ్చు. ఇంకా ఓం శ్రీ పంచమి దేవియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే విశేష ఫలితాలను పొందవచ్చు. ఇంట సుభిక్షానికి కొదువుండదు, రుణబాధలుండవు, దారిద్ర్యం తొలగిపోతుందని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఓం శ్రీ పంచమి దేవియే నమః.